మరికొద్ది గంటల పాటు మొంథా తుఫాన్ ప్రభావం మరింత తీవ్రంగా ఉండనున్న నేపథ్యంలో ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. అత్యవసరమైతేనే తప్ప ప్రజలెవ్వరూ బయటకు రావద్దని ఆయన హితవు పలికారు. ఎటువంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉన్నామన్న ఆయన తమతో పాటు అధికారులు కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారని చెప్పారు. ఏలూరు తంగెళ్లమూడి మసీద్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని అధికారులతో కలిసి ఎమ్మెల్యే బడేటి చంటి పరిశీలించారు. అక్కడున్న బాధితులను పరామర్శించి వారికి అందుతున్న సేవల గురించి ఆరా తీశారు. ఎవ్వరూ అధైర్యపడవద్దని, ధైర్యంగా ఉండాలని హితవు పలికారు. ఆశ్రయం పొందుతున్న వారికి అన్ని సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. అనంతరం లంకపేట తమ్మిలేరు ప్రాంతంలో పర్యటించి అక్కడున్న ప్రజలను అప్రమత్తం చేశారు. అధికారులకు ఈ సందర్భంగా పలు సూచనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో కూటమి ప్రభుత్వాధినేతలు అటు ప్రజాప్రతినిధులను ఇటు అధికారులను మరింత అప్రమత్తం చేస్తూ వచ్చారన్నారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రధాన సమస్యగా ఉన్న డ్రైన్లలోని ప్లాస్టిక్ వ్యర్థాలను యుద్ధ ప్రాతిపదికన శుభ్రం చేసే చర్యలను నిర్వహించామని, అందుకే ఎంత వర్షం కురిసినా నగరంలో చుక్క నీరు నిల్వకుండా సజావుగా డ్రైన్ల ద్వారా కిందకు పారుతోందని చెప్పారు. తుఫాన్ ప్రభావం మరికొద్ది గంటల పాటు కొనసాగనున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించిన ఎమ్మెల్యే అత్యవసరమైతేనే ఇళ్ల నుండి బయటకు రావాలని హితవు పలికారు. సహాయక చర్యల్లో భాగంగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మూడు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని, అవసరమైన వారికి ఇక్కడ పునరావాసం కల్పించనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఎమ్మెల్యే వెంట ఈడా chairman Peddaboina Sivaprasad, Eluru corporation commissioner A Bhanupratap, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు ఉన్నారు.
రాదు నుంచి మీరందరూ కూడా ఎవ్వరు బయటికి రాకండి, ఇంట్లో నుంచి శుభ్రంగా తినేసి పడుకోండి. తుఫాన్ కారణంగా ఎవరికి కూడా ఇబ్బంది ఉండకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరినీ ఏదైతే నిన్నటి నుంచి అధికారులు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, గ్రౌండ్ స్టాఫ్ అవ్వచ్చు, అందరూ కూడా ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా వర్షపు నీరు ఆక్కోకుండా అన్ని డ్రైన్లు కూడా యుద్ధ ప్రాతిపదికన మిషన్లు పెట్టారు, అలాగే మెన్ని పెట్టారు, అన్నీ కూడా చేసి ఎక్కడా కూడా చుక్క నీరు ఇప్పుడు వరకు ఎంత వర్షం పడినా కూడా ఉండకోకుండా చేయటం జరిగింది. నుంచి ఏదైతే ఈస్ట్ గోదావరిలో ఉధృత రూపం దాల్చిందో దానిలో భాగంగానే మనకి ఎనిమిది గంటల కాడి నుంచి కొద్దిగా వర్షం ఎక్కువ ఉండొచ్చు, ఈదురుగాలు ఉండొచ్చు. దానివల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతో మరి అందరికీ కూడా మీడియా ద్వారా ఈ సందేశం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు ఎవరూ కూడా ఏడు దాటిన కాడి నుంచి ఎవరూ కూడా ఇంట్లో నుంచి బయటికి రావద్దు. రాత్రి అందరూ కూడా ఏదైతే వర్షం బాగా అధికంగా ఉంటుందో, గాలి ఎవరైతే ఉన్నారో, కొద్దిగా ఇబ్బందికరం ఉన్న పరిస్థితిలో ఉన్న ఏదైతే ఫ్యామిలీలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మూడు పునరావాస కేంద్రాలకి మార్చడం జరిగింది. ఇంకా ఎవరైనా కూడా ఇబ్బందికరంగా మా ఇంట్లో ఉండటానికి ఇబ్బంది అని అనుకుంటే దగ్గరలోనే పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారనేది మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. అక్కడికి వెళ్ళవలసిందిగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా అన్ని వసతులు కూడా కల్పించడం జరిగింది. భోజనం ఏర్పాట్లు కానీ ఏదన్నా సరే ఏ ఇబ్బంది ఉండదు. ఈ రాత్రి గడిస్తే మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఏలూరు ప్రజానీకానికి అందరూ కూడా అప్రమత్తంగా ఉంటారు. అవ్వచ్చు, జనసేన క్యాడర్ అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా ఎక్కడికక్కడ ఇబ్బందికరం ఉన్న వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళు ఇబ్బంది పడకుండా బంధువుల ఇంట్లకో అలాగే పునరావాస కేంద్రాలకో చేర్చడం జరిగింది. మరి అలాగే పొద్దున్న నుంచి కూడా అధికారులు అందరూ కూడా మరి వాళ్ళ గ్రౌండ్లోనే ఉన్నారు. అందరూ కూడా ఏదైతే మరి ఏదైతే టైం ఏది లేకుండా, టైం బాండ్ లేకుండా మరి ఇవాళ మరి రాత్రి రాత్రి అనక పగలనక వాళ్ళందరూ ఏదైతే వాళ్ళు కష్టపడుతున్నారో వాళ్ళందరినీ అభినందిస్తూ ఇవాళ రాత్రి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఏలూరు ప్రజానీకానికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యతను మరి అధికారులు తీసుకుంటారు. అలాగే మేయర్ గారు కానీ మేము కానీ ఎప్పుడు నిరంతరం ఇవాళ రాత్రి కూడా అందుబాటులోనే ఉంటాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మా ఫోన్ నెంబర్లు అందరి దగ్గర ఉన్నాయి, లేకపోతే హెల్ప్ లైన్ నెంబర్ ఉంది, ఏదైనా చేయొచ్చు తప్పనిసరిగా. అలాగే హోర్డింగ్లకు సంబంధించి కూడా వాళ్ళ ఇయ్యాలి అనేది లేదు. ఏదైతే ఫ్లెక్స్లు ఉన్నాయనుకుంటారో అవన్నీ కూడా ఊడిపోతాయనే ఉద్దేశంతో తెలుగుదేశం వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, అలాగే అడ్వర్టైజ్మెంట్లకు పెట్టిన వాళ్ళు అవ్వచ్చు, అన్నీ కూడా మరి అధికారుల చేత తొలగింపబడటం చేసింది. ఎందుకంటే పడినప్పుడు అందుకనే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏలూరులో ఒక్క ప్రాణం కూడా పోకూడదన్న ఉద్దేశంతో మరి ఆ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరించాలి. రాత్రి ఎవరికి తోచిందే వారు ఇబ్బంది పడుతున్న ఫ్యామిలీలు ఎవరన్నా ఉంటే పక్కన వారు వాళ్ళని రక్షించే కార్యక్రమం తీసుకోవాలని సందర్భంగా అందరికి కూడా విన్నవించడం జరుగుతుంది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.